ఈ రాష్ట్రం ఒకరి బలిదానం మీద జరిగింది త్యాగాలు లేకుండా ఏమీ జరగదు ఒకరు స్వతంత్ర ఆయన తల్లి మన భార్య బిడ్డను పోగొట్టుకొని ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే మనందరి కోసం చేసిన వ్యక్తి తనని దాటి ఆలోచించేవాడు తన కుటుంబం కాదు ఇది నా కుటుంబం జగవంత జగాన్ని జగవంతా తన కుటుంబం అనుకున్న బాడే తనని దాటి ఆలోచిస్తేనే మహానాయకుడు అవుతాడు తన కుటుంబాన్ని దాటి తన పరిసరాల్ని దాటి తనది అని దాటి వచ్చిన మహానాయకుపోతాడు అలాగే ఈరోజు మనకి ఆయన స్ఫూర్తిని మాకు కేబినెట్ లో వివరించి చెప్పి మాకు మమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచి ఆయన చేసిన త్యాగాల్ని మాకు మరోమారు గుర్తు చేసి మా అందరికీ ఒక బాధ్యతని మాకు గుర్తు చేసి బాధ్యతని గుర్తు చేసి మాకు ఆయన ఆత్మార్పణ దినాన్ని చాలా బలంగా జరుపుకోవాలి మనకు మనం కృతజ్ఞతలు అయి ఉండాలి దానికి మనం బద్దులు అయి ఉండాలి అని చెప్పి మాకు పదిసార్లు మాకు ఉత్తేజపరితంగా ఉత్తేజపూరితంగా చెప్పిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు నా అభినందనలు తెలియజేస్తాను ఎందుకంటే కంటిన్యూటీ ఆఫ్ మెమరీ లేకపోతే ఏమైపోతుంది అంటే తల్లిదండ్రులు కూడా మర్చిపోతాము అలాంటిది అలాంటిది ఈరోజు ఎందుకు జరుపుకోవాలంటే ప్రతిరోజు మనం గుర్తు పెట్టుకోవాలి మనం నేను ఈరోజు అన్నం తింటున్నాను నేను ఒక పదవి వచ్చింది నేను ఒక ఉద్యోగం చేస్తున్నాను భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చినాయి అంటే ఆయన బలిదానం వల్ల అది గుర్తుపెట్టుకోవడానికి ఇలాంటి సంస్మరణ దినాలు చాలా అవసరం గుర్తుపెట్టుకోవడానికి అలాగే ఆయన చేసిన త్యాగాన్ని మరింత ఇనుముడింప చెయ్యాలి అంటే ఇందాక పార్థసాజ్ గారు చెప్పినట్టుగా గౌరవ మంత్రి పార్థరాజ్ గారు చెప్పినట్టుగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆవిష్కరింపజే ఆవిష్కరించారో పుస్తకాన్ని ఎలా ఉండాలి విజన్ అనేది ఆయన ఒక ఒక పుట్టి శ్రీరాములు గారు ఒక కలగన్నారు ఆంధ్రులకి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల్ని ఎప్పుడు కూడా మద్రాసులు మద్రాసులు అంటే నేను తెలుగువాడిని అని సగర్భంగా చెప్పి తెలుగువాడు కాల ఎగరేసుకున్న తెలంగాణలో ఉన్న మరి ఎక్కడ ఎక్కడున్నా సరే మాకంటూ ఒక ఉనికి ఉందని ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహానుభావులు శ్రీ ఎన్టీ రామారావు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పిన ఒక పార్టీని నడుపుతూ ఎంత కష్టం నేను చెప్తా ఉన్నాను ఆయన మనగడ సభలో చెప్పాను చాలా కష్టం ఒక పార్టీ నడుపుడు ఒక ఐదు కోట్ల మంది ఇన్ని కోట్ల మంది ప్రజల తాలూకు జీవితాన్ని నిర్దేశించే పాలసీలు తీసుకురావడం చాలా కష్టం కంకణ బద్దులై ముందుకు తీసుకెళ్లడం కష్టం అలాంటిది టూ థౌజండ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ఎలా ఉండాలి రాష్ట్రం అది ఒక డాక్యుమెంటు అది ఒక దిశానిర్దేశం చేస్తుంది ఇలాంటి అవకాశాలున్నాయి ఎంత పెట్టుబడి పెట్టబోతున్నాం లేదంటే మనం నేచర్ ఫార్మింగ్ చే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం లేదంటే ఇన్ని ఉద్యోగాలు కల్పించబోతున్నాం లేదంటే ఇలాంటి మన టూరిజం ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి ఇవన్నీ ఏం ఏం అంటే ఎవరైనా అందిపుచ్చుకోవచ్చు అని దీనికి ఒక కులం లేదు ఒక మతం లేదు ఒక ప్రాంతం లేదు ఏ జిల్లాలైనా సరే మనకున్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కులానికి మతానికి ప్రాంతం లేకుండా ఎవరి సమర్థత ప్రతినిధిని మీరు పెంపొందించుకుంటే ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కావచ్చు అని చెప్పేది డాక్యుమెంట్ అది దానికి ఎవరు విమర్శిస్తున్నారని ఎవరన్నా నాకు అనుకుంటే ఇలాగే విమర్శించారు ఆయన పంతొమ్మిది వందల తొంభైలో కూడా విజన్ ట్వంటీ ట్వంటీ ఏంటి అర్థం లేదనేది అందరికీ కనిపిస్తే వాళ్ళు మహానాయకులు ఎందుకు అవుతారు ఆయన కనిపించింది రాళ్లలో రప్పలో ఒక మహానగరాన్ని సైబరాబాద్ వచ్చింది దానివల్ల కొన్ని లక్షల మంది మన రాష్ట్ర విభజనకి సర్ప్లస్ బడ్జెట్ వచ్చేంత స్థాయికి ఒక క్యాపిటల్ బడ్కెది